Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక తెలుగువాడిగా నిజంగా సంతోషిస్తున్నా రామ్మోహన్ నాయుడికి లభిస్తున్నటువంటి గౌరవానికి, అభినందనలకి. సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఆయన పనితీరుకి ఎక్కడా మనం మచ్చ అనేది పెట్టక్కర్లేదు, లోపాలు వెతకాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఏ పని అప్పగించినా సరే అత్యంత సమర్థవంతంగా నిర్వహించగలిగిన కేపబిలిటీ, కెపాసిటీ ఉన్నటువంటి విద్యాధికుడు కింజరపు రామ్మోహన్ నాయుడు. ఈ మాట చెప్పడానికి అతిశయోక్తి ఏమీ పెద్ద అవసరం లేదు. ఎందుకంటే 2014లో మొట్టమొదటిసారిగా ఎంపీగా ఎన్నికైన నాటి నుంచి ఆ రోజు మేబీ హిందీలో మాట్లాడడానికి కాస్త, అంటే పార్లమెంట్లో కావచ్చు, మీడియా హౌసెస్తో కావచ్చు, మాట్లాడడానికి కాస్త కాస్త అంటే ఒక 1 or 2% మాత్రమే సుమా కాస్త తడబడినా దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఢిల్లీలో అక్కడ రాజకీయాలు ఎలా ఉంటాయి, అక్కడ మీడియా ఎలా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు ఏ సందర్భంలో ఎలా అడుగుతారు, ఎలా ఇరకాటంలో పెడతారు, వీటన్నిటినీ అవపోసన పట్టేసి పెద్దలను చూసి నేర్చుకుంటూ సలహాలు సూచనలు తీసుకుంటూ తనని తాను మలుచుకున్నటువంటి వ్యక్తి. వ్యక్తిత్వం ఎక్కడికి పోతుంది? ఎర్రన్న కొడుకు కదా ఎంతకైనా. ఆ వ్యక్తిత్వం ఎక్కడికి పోదు. ప్రజల కోసం ఉపయోగపడాలి, ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి శ్రీకాకుళానికి వాళ్ళ కుటుంబం చేసినటువంటి సేవలకి ఇప్పటికీ కూడా వాళ్ళు ఆదరిస్తున్నారు, వాళ్ళు అభిమానిస్తున్నారు అంటే కారణం అదే. సో జాతీయ మీడియాలో, నేషనల్ మీడియాలో, ముఖ్యంగా నేషనల్ మీడియాలో రామ్మోహన్ నాయుడుకి సంబంధించి ఇటీవల కాలంలో జరిగినటువంటి ప్రాపగండా మనం చూసాం. ముఖ్యంగా Arnab Goswami, senior journalist, respectable person, yes డెఫినెట్గా, ఎందుకంటే తిట్టాల్సిన చోటు తిట్టడమే, అదే మొహమాటం లేదు. అందులోనూ నోటి దురద, ఆయనకి మాట్లాడడం అలవాటు బాగా, తప్పేం లేదు, ఆయనకి ఆ లక్షణం ఉంది, మాట్లాడడం బాగా అలవాటు, మాట్లాడుకుంటూ వెళ్ళాలి. ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకపోవడం అనే జబ్బు ఆయన దగ్గర ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం అడిగే ప్రశ్నకి వాళ్ళు సమాధానం చెప్పాలి, దాన్ని మనం తీసుకోవాలి అనేటువంటి లక్షణం ఆయన దగ్గర లేదు కాబట్టి ఆయనకి ఒక సెట్ ఆఫ్ ఫాలోయింగ్ అనేది ఉంటుంది. ఆయన రామ్మోహన్ నాయుడిని ఎంతలా అవమానించారు అనేది మనం చూసాం. సెంట్రల్ మినిస్టర్ నరేంద్ర మోడీ క్యాబినెట్లో సెంట్రల్ మినిస్టర్, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడిని టీడీపీ మినిస్టర్, అంటే తెలుగుదేశం పార్టీ ఒక పార్టీకి సంబంధించిన మినిస్టర్ అంటూ సంబోధించి, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవా, ఎందుకు ఫోన్ చేయట్లేదు, హలో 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 అంటూ కట్ చేస్తావు, ఇది తప్పితే ఇంకేముంది అంటూ పబ్లిక్గా లైవ్లో పరువు తీసినటువంటి వ్యక్తి ఇండిగో సంక్షోభంలో. ఇండిగో సంక్షోభం ఎవరి వల్ల వచ్చింది అనేది భారత ప్రజలకు తెలుసు. అందుకే రామ్మోహన్ నాయుడు తప్పు లేదు అంటూ రామ్మోహన్ నాయుడుకి మద్దతుగా నిలిచారు భారతీయులందరూ కూడా. ఎస్, కొంతమంది ఉంటారు మరి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, మరి వాళ్ళు భారతీయులు కాదా అంటే వాళ్ళు భారతీయులేనండి. కాకపోతే ఏంటంటే కుళ్ళు దాచుకున్నటువంటి వాళ్ళు, అధికారం పోయింది అనుకునేటువంటి వాళ్ళు, వాళ్ళే దేశం మొత్తం పరువు తీసావు పరువు తీసావు అంటూ వాళ్ళు చేసినటువంటి వెధవ పనులు ఇవన్నీ బయటపడకుండా కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు. సరే, వాళ్ళ గురించి పక్కన పెట్టేద్దాం, అవసరం లేదు. రామ్మోహన్ నాయుడు క్షమించేసిన తర్వాత ఇంకా మనం ఎవరు మాట్లాడడానికి.
ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు, నా మీద పూలు పడతాయి, నా మీద రాళ్ళు కూడా పడతాయి. నేను అన్నిటినీ సరిసమానంగా తీసుకోవాలి, నా పనితీరుని మెరుగుపరుచుకోవాలి, నేను ఎవరికి అతీతుణ్ణి కాదు, నేను కూడా అందరిలాగే అందరిలో ఒకణ్ణి అని చెప్పి రాజ్దీప్ సర్దేశాయికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినటువంటి తీరు, దాదాపు ఒక 1000-2000 మంది ఉంటారు వచ్చినటువంటి వాళ్ళు. అడిగిన వాళ్ళకి అడిగినట్టు సావధానంగా, సావకాశంగా, చాలా క్లియర్గా అన్నిటి మీద అసలు ఇండిగో సంక్షోభం ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైంది, ఎన్నిసార్లు వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు, ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఎందుకని వినలేదు, కేవలం ఒక మోనోపలిస్టిక్ ఆర్గనైజేషన్గా అయిపోవడానికి వాళ్ళ రూల్స్ పెట్టుకొని ప్రభుత్వాన్ని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారు, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలేంటి, అన్నింటినీ కూడా తీసుకొచ్చి బయటపెట్టి ఇది జరిగింది. ఇప్పుడు ఎస్ కొన్ని రిలాక్సేషన్స్ ఏవియేషన్ ఇండస్ట్రీకి ఇచ్చాం, ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించాలి కాబట్టి. మోరోవర్ ఇక్కడ ప్రయాణికుల safety, at the same time cabin crew ఎవరైతే ఉంటారంటే పైలట్, కో పైలట్, వీళ్ళందరితోటి మొత్తం అందరి సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి, అలాగే ఏవియేషన్ ఇండస్ట్రీ అభివృద్ధి అనేది మనకు కావాలి కాబట్టి కొన్ని కొన్ని రిలాక్సేషన్స్ ఇవ్వడంలో తప్పు లేదు అనిపించి ఇచ్చాను తప్ప, ఖచ్చితంగా రేపన్న రోజున మళ్ళీ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం, అంటిల్ అన్లెస్ వాళ్ళు చెయ్యలేదు అంటే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం అనే స్థాయి దాకా కూడా రామ్మోహన్ నాయుడు చక్కటి క్లారిటీ ఇచ్చారు. 1వ తారీఖు మొదలైంది, 2వ తారీఖు అర్నబ్ మొత్తుకున్నాడు, 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు వరకు కూడా ఇక ఆడుకుంటూనే ఉన్నాడు. ఏంటంటే ఇక ఏదో సెంట్రల్లో ఇంకెవరు లేరు, ఎవరు నిర్ణయాలు తీసుకోలేరు, నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళెవరికి ఏం సంబంధం లేదన్నట్టుగా కేవలం బలిపశువుని చేయడానికి రామ్మోహన్ నాయుడు మాత్రమే అక్కడ మిగిలిపోయాడు. ఆయన్ని చెయ్యాలనేటువంటి విధంగా మొత్తం నెరేటివ్, భారతదేశపు నెరేటివ్ మొత్తం అంతా కూడా ఇదే అనేటువంటి విధంగా ప్రొజెక్ట్ చేశాడు. బట్ నిన్న సిద్ధాంతపరంగా భారతీయ జనతా పార్టీతోటి ఆ నేతలతోటి విభేదించేటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ పనిచేస్తున్నటువంటి ఆ మీడియా సంస్థ వాళ్ళకి సంబంధించిన ఇంటర్వ్యూలో ఆఖరికి రాజ్దీప్ సర్దేశాయ్ కూడా రామ్మోహన్ నాయుడిని you are exceptional and you are, నువ్వు వాళ్ళలా కాదు, నువ్వు వేరు, అట్లీస్ట్ నా వ్యక్తిగతంగా నేను అనేటువంటి మాట, you did a wonderful job. Railway ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి రైల్వే మినిస్టర్ ఇంకొకటి ఇంకొకటి ఇలా చాలా మాట్లాడతారు, బట్ you are exceptional, నీకు ఎగ్జామ్షన్ అనేది ఉంది వాళ్ళతో పోల్చినప్పుడు, వాళ్ళ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అంటే, లేదు సార్ నేను కూడా వాళ్ళలో ఒక్కడినే, ఇది సెంట్రల్ క్యాబినెట్ నిర్ణయాలు, ఇవన్నీ నేను ఒక్కడిగా తీసుకున్నది కాదు అని చెప్పి స్పష్టం చేశాడు. At the same time yes, నాకు చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఉంది, ఆయన ఏ క్షణమైనా సరే నేను మాట్లాడాలి సార్ నాకు ఇలా ఉంది అంటే నన్ను గైడ్ చేస్తారన్నటువంటి విషయాలు కూడా ఎన్నో షేర్ చేసుకున్నారు. సరిపోదా? రామ్మోహన్ నాయుడిని మూడు సంవత్సరాలు, I mean 3 times నుంచి చూస్తున్నాం మనం, ఇప్పుడు మూడోసారి ఎంపీ హ్యాట్రిక్.
గత 2 దఫాలుగా ఏం మాట్లాడారు, అలాగే ఎన్నిసార్లు అవమానించాలని చూశారు పార్లమెంట్లో. మార్గాని భరత్ లాంటి వాళ్ళు కానీ, గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు కానీ ఏం చేశారు? అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఇంకా ఆపరా నువ్వు కూర్చోరా అంటే కనీసం పార్లమెంట్లో మనం ఉన్నాము, సాటి సభ్యుడిని, గౌరవ సభ్యుడిని, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎంపీని మనం గౌరవించాలి. అక్కడ పార్టీలు మనం వేరైనప్పటికీ కూడా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా ఉంటే మాటల్లో ఎస్ ఇది, ఎస్ ఇది రైట్ are wrong, మనం ఒకటి చెప్పాం, వాళ్ళు రాంగ్ అన్నారు, రాంగ్ కాదు ఇది, ఇదిగో దీంట్లో ఇవి ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేయాలి తప్పితే నువ్వు కూర్చోరా, నువ్వు మాట్లాడింది ఇప్పటికే చాలా ఎక్కువ చేసావు, నువ్వు కూర్చోవాయి అన్నట్టుగా ఈసడింపుతో ఎన్ని అవమానాలు గురి చేశారో చూసాం. అయినా అన్నింటినీ తట్టుకున్నాడు. ఏ ఒక్కదాన్ని కూడా ఇప్పుడేం మనసులో పెట్టుకోలేదు. నేను సెంట్రల్ మినిస్టర్ని, ఆ రోజు చేసినటువంటి దానికి నేను ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటాను అన్నది కూడా ఏమీ లేదు. చాలా సింపుల్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. అది ఇంటర్వ్యూ అయినా పార్లమెంట్ సమావేశం అయినా. అందుకే ఈరోజు భారతదేశం అంటోంది, సభాష్ రామ్మోహన్ నాయుడు ఈ సంక్షోభాన్ని చాలా పకడ్బందీగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరితోటి కలిసి, నీ క్యాబినెట్తో కలిసి, అలాగే అధికారులతో కలిసి ఎదుర్కొన్నావు, దాన్ని తీర్చావు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు నిన్ను విమానాల ఇండిగో వాళ్ళు ఆపేశారని ఇంకోటో బాధలో ఉన్నవాళ్ళు, కోపంలో ఉన్నవాళ్ళు నేను ఒక మాట అన్నా కూడా ఈ రోజు మాత్రం ప్రతి ఒక్కళ్ళు లేదు, ఇందులో రామ్మోహన్ నాయుడు తప్పేది లేదు, వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ సెట్ చేసింది మన కోసమే, మన ప్రయాణికుల సేఫ్టీ కోసమే, అలాగే క్యాబిన్ క్రూ సేఫ్టీ కోసమే. కానీ కంపెనీలు ఏవైతే ఏవియేషన్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళు ఫాలో అవ్వకుండా తీసుకొచ్చినటువంటి సంక్షోభం ఇది. టెక్నికల్ మెయింటెనెన్స్ లేదు, సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్ లేదు, ఈ టికెటింగ్ దాంట్లో కావచ్చు, లేదంటే షెడ్యూల్స్, ఫ్లైట్ షెడ్యూల్స్ కావచ్చు, వీటిల్లో ఎక్కడ సరైనటువంటి క్వాలిటీ వాళ్ళు పాటించలేదు. ఈవెందో ప్లేన్స్ ఎక్కడికక్కడ ట్రావెల్ అవుతూ సమయానికి దింపినప్పటికీ కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా మనమే కదా, మొత్తం అంతా మందే కదా, పర్వాలేదులే అనేటువంటి ఒక బరితెగింపు వాళ్ళకు ఉండింది. దానికి తప్పు రామ్మోహన్ నాయుడిది కాదు అనేది ప్రజలందరూ తెలుసుకున్నారు. విచారణ అంతా కూడా నడిపిస్తోంది. దాంట్లో భాగంగానే డీజీసీఏ అధికారులు నలుగురు ఎవరైతే ఇన్స్పెక్టర్లు వాళ్ళు ఉన్నారో వాళ్ళన్న కూడా సస్పెండ్ చేయడం జరిగింది, విధుల నుంచి తొలగించడం జరిగింది. ఎందుకంటే ఇండిగోకి సంబంధించి ఫ్లైట్ షెడ్యూల్స్ కానీ వాళ్ళ భద్రతా ప్రమాణాలు వీటన్నిటిని చెక్ చేయడంలో, అలాగే వాటిని మెయింటైన్ చేయడంలో, వాటిని మానిటర్ చేయడంలో, ముఖ్యంగా మానిటర్ చేయడంలో ఫెయిల్ అయ్యారు కాబట్టి తీసేశారు. మరి వాళ్ళు చేసినటువంటి తప్పుకి, ఇండిగో చేసినటువంటి తప్పుకి రామ్మోహన్ నాయుడిని ఎందుకు తప్పుపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు అంటూ ప్రజలు మద్దతుగా ఉన్నారు. యావత్ భారతదేశం మద్దతుగా ఉంది. రేపన్న రోజు రాజకీయంగా నరేంద్ర మోడీ గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారా, లేదంటే ఇంకొకటి అవుతుందా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక మనిషిగా ఇచ్చినటువంటి బాధ్యతని, తనకి ఇచ్చినటువంటి బాధ్యతని 100కి 100% నిబద్ధతతో ఆయన నిర్వర్తిస్తున్నాడు. కాబట్టే ఈరోజు అంతమంది జాతీయ స్థాయిలో మాకు పెద్ద పెద్ద పలుకుబడి ఉంది, మేం చెప్తే ఇంకా భారతదేశం చెప్పినట్టే అనే స్థాయి జర్నలిస్టులు అవమానించినా కూడా ఆ రోజుకి ఓ ఇలా మాట్లాడారు కదా అని చెప్పి పక్కన పెట్టేసి, మీరు ఎన్ని మాట్లాడండి ఏం చేయండి, Rammohan Naidu is a gentleman, ఇచ్చిన పనికి ఇచ్చినంత న్యాయం చేసి తీరతాడు, ఆ నమ్మకం మాకుందని యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు రామ్మోహన్ నాయుడు వెనకాల నిలిచింది.
సో రామ్మోహన్ నాయుడుకి Bird Media తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.